హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులందరికీ, అక్క చెల్లెళ్ళకి అందరికీ నమస్కారం. కీలక అంశాలు మనం మాట్లాడుకోవాలి అధ్యక్ష. ఇక్కడ మొదటిది మనం చూసాం, గత 3 నెలలుగా ఆదోనిలో కౌన్సిల్ సమావేశాలు జరగలేదు. జరగకపోవడానికి కారణం వైస్ చైర్మన్లు మా కుర్చీలు వేయలేదని, తగిన గౌరవం ఇవ్వలేదని కౌన్సిలర్లందరూ కూడా బాయ్కాట్ చేశారు. 2 సార్లు బాయ్కాట్ చేశారు. అంటే 3 నెలల పాటు ఆదోని కౌన్సిల్లో ఇవ్వాల్సిన అనుమతులన్నీ కూడా ఆగిపోయినాయి. 3 నెలల అభివృద్ధిని అడ్డం పడిన ఘనత ఈ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అధ్యక్ష. నేను చాలా క్లియర్గా ఉన్నా, మున్సిపాలిటీకి ప్రజలు డబ్బులు కడతా ఉన్నారు. ఇంటి పన్ను రూపంలోనో, కొళాయి పన్ను రూపంలోనో, ఖాళీ ఇంటి స్థలం రూపంలోనో ఏదో రకంగా డబ్బులు కడతా ఉన్నారు. డబ్బులు కట్టి మాకు సేవలు ఇవ్వండి అంటా ఉన్నారు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం, మీకు అందరికీ అర్థం కావాలి, కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరంగా నేరుగా ఆర్థిక సంఘం నిధులు, 15వ ఆర్థిక సంఘం నిధులు 19 కోట్ల రూపాయలని మున్సిపాలిటీ అకౌంట్లో వేసింది. దీంట్లో టైడ్, నాన్ టైడ్ ఉంటాయి మళ్ళీ. అంటే 19 కోట్ల రూపాయల్లో 30% నిధుల్ని మనం మంచినీళ్ల కోసం ఖర్చు పెట్టాలా, తాగునీటి వ్యవస్థ కోసం ఖర్చు పెట్టాలా, 30% పారిశుద్ధ్యానికి ఖర్చు పెట్టాలా, మిగిలిన దాన్ని అవసరాలకు రోడ్లకో డ్రైనేజీలకో వాడుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది అధ్యక్ష. ఇన్ని కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు నేరుగా వేసిన, ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉన్న, కేవలం ఆదోని కౌన్సిల్లో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అడ్డుపడటం వల్ల ఈరోజు పనులు చేయలేకపోతున్నాం అధ్యక్ష. ఇది చెప్పడానికి నేను మొహమాట పడను, ఎందుకంటే మేము మెజారిటీ ఉన్నాం, మా మాట నెగ్గాల. మేము మెజారిటీ ఉన్నాం, మీరు వేరే పార్టీలో గెలిచారు కాబట్టి మీరు అభివృద్ధి చేస్తే మీకు మంచి పేరు వస్తుంది కాబట్టి మేము అనుమతులు ఇవ్వము.
మీకు అనుమతిస్తే, మీకు పనులు జరిగితే మాకేమొస్తుంది? ఇటువంటి ఆలోచనలు సరైందా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. వీటి వల్ల ఊరు నష్టపోవట్లేదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను గెలిచిన తర్వాత చెప్పాను అధ్యక్ష, అయ్యా నేను టీడీపీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, అలా చూడకండి నన్ను. ఆదోని అభివృద్ధి పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేగా చూడండి, దయచేసి నన్ను సహకరించండి. ఆదోని అందరూ కలిసి అభివృద్ధి చేసుకుందాం. డబ్బులు తెచ్చే బాధ్యత నాది, అనుమతులు ఇచ్చే అవకాశం మీది. ఎందుకంటే కౌన్సిల్లో మీరు మెజారిటీ ఉన్నారు, మా దగ్గర లేరు మనుషులు. ఇప్పుడు వచ్చారు అధ్యక్ష, నలుగురు కౌన్సిలర్లు మా దగ్గర ఇప్పుడున్నారు. నలుగురితో నేనేం చేయగలుగుతాను? నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజలు కూడా ఆలోచన చేయండి దయచేసి. ఉన్న వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు మెజారిటీ ఇక్కడ ఉంటే, ఒకే ఒక కౌన్సిలరు అక్క టీడీపీ నుంచి ఉంటే, తెచ్చిన డబ్బుల్ని, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుల్ని, బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఈరోజు ఖర్చు పెట్టలేని దుస్థితి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల వచ్చిందని ప్రజలకు సమాధానం చెప్తున్నారు అధ్యక్ష. ఎందుకంటే ప్రజలు పొద్దున్నేసి వచ్చి అడుగుతారు, ఇప్పుడు చివరికి ఏ పరిస్థితి ఉందంటే జనాలు మన దగ్గరికి వస్తూ ఉంటారు, మాకు రోడ్డు కావాలా, డ్రైనేజ్ వేయాలా, మంచినీళ్ళు కావాలా, ట్యాప్ ఇవ్వాలా అంటున్నారు. అంతెందుకు చివరికి అక్క వాళ్ళు కూడా కౌన్సిలర్, సాక్షాత్తు కౌన్సిలర్ నా దగ్గరికి చెప్తా ఉన్నారు, అన్న ఇది రావట్లేదు, అది రావట్లేదు, మేము మా వార్డులో మేము పనులు చేయలేకపోతా ఉన్నా అంటున్నారు. అక్క మీ అందరికీ సమాధానం చెప్తా ఉన్నా, మీరు మీ వార్డులో పని చేసుకోలేకపోవడానికి, పెద్దమ్మ వాళ్ళ వార్డులో కనీసం నీళ్లు ఇవ్వలేకపోవడానికి, రోడ్డు వేయలేకపోవడానికి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కారణం కాదా అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని గురించి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. రోజు 15 గంటలు కష్టపడతా ఉన్నా, ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నా, మంత్రుల చుట్టూ కాళ్ళరిగేలాగా తిరుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసుకుంటా ఉన్నా, డబ్బులు తెస్తా ఉన్నా, డబ్బులు తెచ్చిన తర్వాత ఖర్చు పెట్టలేకపోతా ఉన్నా, ప్రజలకు మంచి చేయలేకపోతా ఉన్నా. కేవలం ఈ కౌన్సిల్లో, మున్సిపాలిటీ కౌన్సిల్లో అత్యధికంగా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఉండడమే ఈ ఊరికి అడ్డం అధ్యక్ష. ఈ ఊరు బాగుపడటం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో అభివృద్ధి జరగడం వీళ్ళకి ఇష్టం లేదు, ఈ ఊరిలో మంచి పనులు జరగడం ఇష్టం లేదు. ఏ పని పెట్టినా అడ్డం చెబితే నేను ఎలా ముందుకు తీసుకెళ్తాను ఈ ఊరిని, నేను హామీలను ఎలా నెరవేర్చుకోగలుగుతానో ఒకసారి అర్థం చేసుకోండి అధ్యక్ష. నేను ప్రజలకు సమాధానం చెప్తా, నేను ఎవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి సమాధానాలు చెప్తా ఉన్నా. రెండోది, అన్నిటికంటే ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. వైఎస్ఆర్సిపి వైస్ చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు అధ్యక్ష. ఏమయ్యా, అధికారులు అడుగుతా ఉన్నారు, ఏమయ్యా ట్యాక్స్ ఎంత కలెక్ట్ చేస్తా ఉన్నావు, ఎంత ఖర్చు పెడతా ఉన్నావు, ట్యాక్స్ కలెక్ట్ చేయడం చేత కాదగా అని అధికారులు దబాయిస్తున్నారు అధ్యక్ష. దీన్ని కూడా ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఈ పేపర్ని నా ఫేస్బుక్లో, నా సోషల్ మీడియాలో కూడా పెడతానండి, ఒకసారి చూడాలి. ఇది ఆదోని మున్సిపాలిటీలో.